బైబిల్లో ఉన్న మార్కు సువార్త గ్రంథం యేసు జీవితం గురించి రాసినది. అంగీకరించదగిన సాంప్రదాయం ప్రకారం మార్కు అనే వ్యక్తి ఈ గ్రంథాన్ని రాశాడు.
అయితే మార్కు ఈ గ్రంథాన్ని యేసును గూర్చి ఏవో కొన్ని గాథలను పోగుచేసి వాటిని కలిపి రాయలేదు. యూదులు ఎదురుచూస్తున్న మెస్సయ్య యేసేనా కాదా అనే కొన్ని ప్రత్యేకమైన ప్రశ్నలకు జవాబులను ఇస్తూ ఈ గ్రంథాన్ని రాశాడు.
ఒక్క నిమిషం ఆగుదాం. మెస్సయ అనే ఈ మాట చాలామందికి, నాక్కూడా అంత బాగా తెలిసిన మాట కాదు.
అవును, మెస్సయ్య ఒక రాజరిక వ్యక్తి. కొన్నిసార్లు ఆయన్ని దేవుని కుమారుడు అని కూడా పిలిచారు. ఆయన వచ్చి ఈ భూమి మీద ఒక రాజ్యాన్ని స్థాపిస్తాడని యూదులు ఎదురుచూస్తున్నారు. యేసు కాలం నాటికి యూదులు రోమా సామ్రాజ్యం స్వాధీనంలో ఉన్నారు. కాబట్టి చాలామంది యూదులు మెస్సయ్య వచ్చి రోమన్సుని కూలదోసి రాజుగా పరిపాలిస్తాడని ఆశతో ఉన్నారు.
అయితే యేసు రోమన్ సామ్రాజ్యాన్ని కూలదోయలేదు. వాస్తవానికి ఆయన వారి చేతుల్లోనే మరణించాడు.
మార్కు తన గ్రంథంలో చర్చించిన ప్రత్యేకమైన అంశాలు రాయడానికి అదే కారణం. అయితే మొదటి భాగంలో యేసు ఎవరు, ఆయన నిజంగా మెస్సయ్యేనా అని, తరువాత రెండో భాగంలో యేసు మెస్సయ్యారాజు ఎలా అయ్యాడో మార్కు వివరించాడు. సరిగ్గా ఇక్కడే ఈ గ్రంథం మధ్యలో రెండు భాగాల్ని కలిపే కీలకమైన వృత్తాంతం మనకి కనిపిస్తుంది. ఈ రెండు ప్రశ్నలకి యేసు ఇక్కడ జవాబిస్తున్నాడు.
సరే, ఇక ఈ పుస్తకం మొదటి భాగం గురించి మాట్లాడుకుందాం. యేసు ఎవరు?
యేసు గురించి తన అభిప్రాయాన్ని మార్కు మొదటి వచనంలోనే స్పష్టం చేశాడు. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభము.
తరువాత మరొక గాథ, యేసు బాప్తిస్మం పొందుతుండగా పరలోకం నుండి దేవుని స్వరం నీవు నా ప్రియకుమారుడవు అని పలకడం. ఇంకా రుజువేం కావాలి ఈ గ్రంథం యేసును మెస్సయ్యగా పరిచయం చేస్తుందనడానికి?
అయితే మీరు మార్కు సువార్త మొదటి సగభాగం చదువుతుండగా చాలా ఆసక్తికరమైన సంగతిని గమనిస్తారు. యేసు రకరకాల రోగాలతో వచ్చేవారిని స్వస్థపరిచాడు. కానీ ప్రతిసారీ ఆయన తన గురించి ఎవరికీ చెప్పవద్దని వారందరికీ చెప్పాడు. మార్కు సువార్తలో చాలాసార్లు ఇది మనకు కనిపిస్తుంది. చాలా ఆశ్చర్యం కదూ!
అవునవును, ఎందుకు అంత రహస్యంగా ఉండాలి?
మెస్సయ్య ఎలా ఉంటాడు, ఏమి చేస్తాడు అనే విషయంలో యూదులు చాలా రకాల అభిప్రాయాలు కలిగి ఉన్నారని మనం గుర్తుంచుకోవాలి. ఇశ్రాయేలు మెస్సయ్యగా ఉండడంలో తన అభిప్రాయం విషయంలో ప్రజలు అపార్థానికి గురి కాకూడదని యేసు భావించాడు. ఇవన్నీ మనసులో ఉండగానే గ్రంథం మధ్యలో ఉన్న ఈ కీలకమైన సన్నివేశానికి చేరాం. యేసు, నేను ఎవరినని మీరనుకుంటున్నారు అని తన శిష్యుల్ని అడిగాడు.
అందరూ చెబుతున్నట్టే పేతురు కూడా నీవు దేవుని కుమారుడవైన మెస్సయవి అన్నాడు.
అయితే అక్కడే మరొక కొత్త విషయం ప్రారంభమైంది. యేసు ఏ విధంగా తాను మెస్సయ్య రాజుగా ఉండబోతున్నాడో వివరించడం మొదలుపెట్టాడు. అయితే అది వారు ఎదురుచూసిన విధంగా లేదు. తాను హింసలు పొంది మరణిస్తానని, సేవకునిగా పరిపాలిస్తానని ఆయన చెప్పాడు. ఆయన మాటల్లో మనుష్యకుమారుడు సేవ చేయించుకోవడానికి రాలేదు, సేవ చేయడానికి, ప్రజల కోసం తన ప్రాణాన్ని పెట్టడానికి వచ్చాడు.
అది విని పేతురు ఆశ్చర్యపోయాడు. యేసు చనిపోవడానికి తానెన్నటికీ ఒప్పుకోడు. అందుకే అతడు యేసును గద్దించాడు. కాని యేసు అతనితో, సాతానా, నా వెనక్కి వెళ్ళు అని చాలా తీవ్రంగా గద్దించాడు.
అవును, తీవ్రమైన విషయమే. అయితే తానెవరో తన శిష్యులు తెలుసుకోవడం యేసుకు చాలా ప్రాముఖ్యం. కాబట్టి ఈ భాగంలో యేసు మూడుసార్లు దీని గురించి వారితో మాట్లాడాడు. కాని ప్రతిసారీ వారు భయంతో కంగారుపడ్డారు.
ఇక రెండో భాగంలో యేసు మెస్సయ రాజుగా ఎలా అయ్యాడు అనే అంశాన్ని మార్కు వివరించాడు. అది యేసు జీవితంలో చివరి వారం. ఆయన యెరూషలేము వెళ్ళాడు. అక్కడి మతనాయకులతో కలహపడి వారికి బందీ అయ్యాడు.
యూదులకి రాజుగా తనను తాను ప్రకటించుకున్నాడనే ఆరోపణతో ఆయన తీర్పు పొందాడు. ఆయనకొక కిరీటం పెట్టి రాజులా ఊదారంగు అంగీ వేశారు. అయితే అదంతా క్రూరమైన నవ్వులాట.
తరువాత ఆయన్ని హేళన చేశారు, కొట్టారు, సిలువలో వేలాడదీశారు. ఆయన చనిపోయాడు.
సరిగ్గా ఈ కీలకమైన సన్నివేశంలో ఒక కొత్త వ్యక్తిని కలుసుకుంటాం.
రోమా సైనికుడు
ఒక్కసారిగా అక్కడ జరుగుతున్నదంతా గ్రహించి,
నిజంగా ఈయన దేవుని కుమారుడు అన్నాడు.
విచిత్రంగా ఉంది, ఒక శత్రువైన వ్యక్తి తాను సిలువ వేసిన యేసే ఇశ్రాయేలు ఎదురుచూసే మెస్సయ్యా రాజు అన్నాడు.
ఇది మార్కు సువార్త నిర్మాణం. కాని యేసు శిలువపై మరణించడంతో ఈ గ్రంథం ముగిసిపోలేదు.
లేదు, మూడో రోజున కొంతమంది స్త్రీలు యేసు సమాధి దగ్గరికి వెళ్లారు. కాని అది ఖాళీగా ఉంది. అక్కడ ఒక దేవదూత నిలబడి యేసు మరణం నుండి సజీవంగా లేచాడనే శుభవార్తని అందరికీ ప్రకటించమని చెప్పాడు. కాని వారు భయపడి పారిపోయి ఎవరికీ ఆ వార్త చెప్పలేదు. ఇంతటితో ఇది అకస్మాత్తుగా ముగిసిందనిపిస్తుందా?
అవును, ఇంత అకస్మాత్తుగా ముగిసిపోయిందేంటి?
అవును. అయితే ఆ తరువాత ఎవరో కొందరు కొంత సమాచారం కలిపి ఈ గాథకి ఒక మంచి ముగింపునిచ్చారు. మార్కు సువార్తలోని ఈ చివరి భాగాన్ని ఈ గ్రంథం రాసిన చాలా కాలానికి ఎవరో కలిపారు. అయితే మార్కు చాలా తెలివైన రచయిత. అతడు కావాలనే ఈ గ్రంథాన్ని అర్ధాంతరంగా ఆపేశాడు. ఈ గ్రంథం అంతట్లో యేసు శిష్యులు ఆయన తన ప్రాణాన్ని పణంగా పెట్టడం, మధ్యలో జరిగిన వృత్తాంతం, వీటన్నిటి విషయంలో చాలా అయోమయంలో ఉన్నారు. సరిగ్గా ఈ చివరి వాక్యాల్లో యేసు తానేం చెప్పుకున్నాడో ఆ మాటలు ఎంత అద్భుతమైనవో మార్కు చూపిస్తున్నాడు. పాఠకులమైన మనమే ఆ విషయంలో ఒక నిర్ణయానికి రావాలని అతని ఉద్దేశం. నిజంగా వారు ఎదురుచూసిన మెస్సయ్య సిలువలో మరణించిన ఈ యేసేనా?